సందర్భంగా కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము రేపు రాత్రి 11 గంటల నుంచి మనకు బెంగళూరు ఓఆర్ఆర్ ఉంది, ఓఆర్ఆర్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు ఓఆర్ఆర్ పైకి రావచ్చు, కానీ దానికి సంబంధించిన టికెట్ వాళ్ళు ఫ్లైట్ టికెట్స్ ఖచ్చితంగా చూపించి అలౌ చేయడం జరుగుతుంది. వేరే వాళ్ళకి ఎవరికి కూడా ఓఆర్ఆర్ మీదకి రేపు 11 తర్వాత, నైట్ 11 తర్వాత మరుసటి రోజు మార్నింగ్ 5 ఓ క్లాక్ వరకు ఎవరికి కూడా ప్రవేశం ఉండదు. అదేవిధంగా ఫ్లైఓవర్స్ కూడా నైట్ 10 నుంచి అన్నీ కూడా మూసివేయబడతాయి. ఫ్లైఓవర్స్ ఎక్కడ కూడా యూజ్ చేయడానికి లేదు. అదేవిధంగా మెయిన్ ఈ డ్రంకింగ్ డ్రైవింగ్ మీద రేపంతా కూడా మేము ప్రతి దగ్గర ఒక రెండు మూడు పాయింట్స్లో మేము చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే డ్రంక్ చేసి డ్రైవ్ చేస్తారో వాళ్ళు సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పట్టుబడిన వాళ్ళకి కోర్టులో ప్రవేశపెట్టి 10,000 వరకు జరిమానా, లేదంటే 6 మంత్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇది రేపు ఈవినింగ్ నుంచి ఎర్లీగానే స్టార్ట్ అవుతాయి. మరుసటి రోజు మిడ్ నైట్ 1, 2 వరకు కూడా డ్రంక్ డ్రైవ్స్ నడుస్తాయి. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్స్ కానీ, ర్యాష్ డ్రైవింగ్స్ కానీ, వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్స్ కానీ, ఇలాంటివి ఏవి కూడా ఉన్నా కానీ పట్టుబడితే మాత్రం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబడుతుంది.